హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 40. ఈ స్టోరీకి పెద్దగా వ్యూవర్స్ లేరని నేను అసలు స్టోరీ ఆపేద్దామని అనుకున్నాను. కానీ ఇద్దరు ముగ్గురు రిక్వెస్ట్ చేశారు కాబట్టి మళ్ళీ స్టోరీ కంటిన్యూ చేస్తున్నాను. మరీ దారుణంగా 35 మంది చూస్తున్నారు. నాకు నిజంగా ఇంతసేపు శ్రమపడి వాయిస్ ఇచ్చి ఎడిటింగ్ చేస్తున్నందుకు వర్త్ అని అనిపించట్లేదు. కానీ మధ్యలో స్టోరీని ఆపేయడం కరెక్ట్ కాదు కాబట్టి కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వర్క్ అంతా గబగబా ఫినిష్ చేసి వెంకట్కి మెసేజ్ చేసింది చిన్ని. హలో శ్రీవారు, నా వర్క్ అయిపోయింది. సారీ శ్రీమతి గారు, నా వర్క్ ఇంకా అవ్వలేదు. ఓ అవునా, సరే అయితే తర్వాత మాట్లాడుకుందామా? పర్వాలేదు, నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను వర్క్ చేస్తూ ఉంటాను. అలా ఎలా కుదురుతుంది? మీరిప్పుడు సిస్టమ్ ముందు కదా ఉంటారు. ఒక చేత్తో వర్క్ చేస్తున్నారు, ఇంకొక చేత్తో ఫోన్ చూస్తారా? ఒకేసారి రెండు పనులు కాన్సన్ట్రేషన్గా చెయ్యలేవు. ఎవరు చెప్పారు? నేను చేయగలను. నువ్వు మెసేజ్ చెయ్యవే, కొంచెం రిలాక్సేషన్గా అనిపిస్తుంది. నిజమా? అవునే. చిన్ని నవ్వుతూ, ఓయ్ అవునే ఏమిటి అవునే, చిన్ని అని పిలవచ్చు కదా. మరీ ప్రేమ ఎక్కువైతే ఓసెయ్ అని కూడా పిలుస్తాను, నా ఇష్టం, నా పెళ్ళం. ఆహా, అయితే నేను కూడా మిమ్మల్ని ఒరేయ్ అని పిలవచ్చా? ఒరేయ్ కాకపోతే నీ అబ్బా అని పిలువు, నేను వద్దన్నానా? అమ్మా వద్దులే, మరి అలా ఎలా పిలుస్తాను? నిన్ను పేరు పెట్టి పిలిస్తేనే అమ్మమ్మ గారు ఊరుకోవట్లేదు. ఒరేయ్ అని కూడా పిలవడం కుదరదు, యావండి అని పిలవాలి అంట. నాకేమో ఏదోలాగా అనిపిస్తోంది అలా పిలవాలి అంటే. పిలవడం ఇబ్బందిగా ఉందని మా నానమ్మ ముందు ఒరే మొగుడా అని పిలిచావనుకో, మా నానమ్మకి సెకండ్ స్ట్రోక్ వచ్చేస్తుందేమో, అసలే ముసలి గుండె. చిన్ని విక్కీ మెసేజ్కి పడి పడి నవ్వుతూ, నీ మొహం, అసలు అమ్మమ్మ గారికి హార్ట్ అటాక్ రాలేదు అని టైప్ చేసి, అమ్మో ఇది తెలిస్తే విక్కీ చంపేస్తాడు అనుకుంటూ మళ్ళీ టైపింగ్ ఎరేజ్ చేసి, మరి ఏమని పిలవాలి? నువ్వు మాత్రం నన్ను ఏమే ఓసెయ్ అసెయ్ అని పిలవచ్చా? సరే మేడం గారు, నేను కూడా మిమ్మల్ని ఓసెయ్ అని పిలవను. మన గదిలో మనం ఇష్టం వచ్చినట్టు ఉందాము. నేను నిన్ను ఒసెయ్ అంటే నువ్వు నన్ను ఒరేయ్ అనొచ్చు, కానీ అది మన గదిలో వరకే, ఓకేనా? ఓకే ఓకే, ఇదేదో బాగుందే. వెంకట్ నవ్వుతున్నాడు చిన్ని రిప్లైకి. అవునే, నైట్ ఎలా ప్లాన్ చేస్తున్నావు? నైట్ ప్లాన్ ఏంటి విక్కీ? ఇదిగో కొడతాను చిన్ని నిన్ను, మర్చిపోయావా? ముద్దు పెట్టుకోవాలి మనం ఈరోజు.
ఒరేయ్, ఏదో అగ్రిమెంట్ రాసుకుంటున్నట్లు అంత ఖచ్చితంగా మాట్లాడుతున్నావేంటి? ఎహే, డిసప్పాయింట్ చెయ్యకు చిన్ని. ఆల్రెడీ మనం దీని గురించి డిస్కషన్ చేశాం కదా, ఓకే చెప్పావుగా. హలో హలో, ఆగు, నన్ను మాట్లాడనివ్వు. కుదిరితే చూద్దాము అన్నాను. అత్తయ్య గారు నన్ను విడిచి అసలు ఎక్కడికైనా వెళ్తున్నారా? ఎలా ముద్దిస్తానురా నీకు? నువ్వు ఇవ్వకు, నేనే తీసుకుంటాను. నువ్వు సైలెంట్గా కొంచెం కోఆపరేట్ చేయి చాలు. అంటే ఏంట్రా, నువ్వే నా దగ్గరికి వచ్చేస్తావా? నా తిప్పలు నేను పడతాను. నేను నీ దగ్గరికి రాగానే భయపడి గట్టిగా అరిచి గోల చేయకుండా ఉంటే చాలు. అరిచి గీపెట్టావంటే మా అమ్మ నాకు 4 తగిలిస్తుంది. అలా మాత్రం చెయ్యకే ప్లీజ్. నువ్వు అలా వస్తావా నా దగ్గరికి దొంగలాగా ముసుగు వేసుకుని? నాకు చాలా భయంరా, అరుస్తానేమో ఆటోమేటిక్గా. నీ అంకమ్మ, నీతో ఎలాగే? పోనీ ఒక పని చేద్దాం, నైట్ నేను వాష్రూమ్లోకి వెళ్తాను, ఆ తర్వాత నువ్వు వాష్రూమ్లోకి వచ్చేసేయి. చిచ్చి విక్కీ, వాష్రూమ్లో రొమాన్స్ ఏమిటి? మరేం చేద్దాము, ఇంటి నిండా చుట్టాలు. టెర్రస్ పైకి వెళ్తే మా అమ్మ వచ్చి పోలీస్ ఆఫీసర్ లాగా దొంగను పట్టుకున్నట్లు పట్టుకుంటోంది. నీ దగ్గరికి వద్దామంటే అందరూ నీ చుట్టూ నిద్రపోతున్నారు. నిన్ను రమ్మంటే నాకు భయం అంటున్నావు. ఒక్క ముద్దే కదా చిన్ని, జస్ట్ 5 minutes పంపించేస్తాను. వాష్రూమ్ అయితే డౌట్ కూడా రాదు. నీ ప్లాన్ చాలా వరస్ట్గా ఉంది విక్కీ. చుట్టూరా ఇంతమంది ఉన్నప్పుడు ఇంతకంటే బెస్ట్ ప్లాన్ ఎవరూ ఇవ్వలేరు. నోరు మూసుకుని నైట్ వాష్రూమ్లోకి రా, చంపేస్తాను లేకపోతే. అమ్మో, చంపేస్తావా? అవును, ఊపిరి ఆడనంత గట్టిగా ముద్దు పెట్టి చంపేస్తాను. కనిపించవు కానీ విక్కీ, నువ్వు పెద్ద రౌడీవి. అవునే, అయితే మరి రౌడీ మామూలు ఇవ్వడానికి రెడీగా ఉండు. ఉండకపోతే ఎత్తుకుపోతాను. అమ్మో, అయితే కిడ్నాప్ చేస్తావా? రౌడీ డిమాండ్కి అబ్జెక్షన్స్ ఉంటే కిడ్నాప్ చేయాల్సి వస్తుంది. అబ్జెక్షన్స్ లేవు కాబట్టి కిడ్నాప్ చేయాల్సిన అవసరం లేదు. చాలు చాలు ఈ రొమాంటిక్ చాటింగ్ ఇంకా ఆపుతావా? అసలేమైనా తిన్నావా లేదా? ఆకలేస్తుందే, కానీ ఇంకా వర్క్ అవ్వలేదు. నేను తినలేదు విక్కీ, నాకు కూడా ఆకలేస్తోంది. ముందు తినిరా, తర్వాత మాట్లాడుకుందాం. లేదు, వర్క్ ఫినిషింగ్కి వచ్చింది, అయిపోయాక తింటాను. నువ్వేం చేస్తున్నావు ఇంతసేపు తినకుండా? అంటే ఇందాక అత్తయ్యని అడిగి టీ తాగి వచ్చాను, తలనొప్పిగా అనిపించింది. తలనొప్పి ఎందుకు వచ్చిందే? అదే ఆ చాటింగ్ చూసి. చాటింగ్ ఏమిటి? అబ్బా, ఇదేమిటి, విక్కీకి చెప్పకూడదు అనుకున్నాను కదా, ఇప్పుడేం చెప్పాలి ఆలోచిస్తోంది చిన్ని. చిన్ని, రిప్లై ఇవ్వు. ఏంటి మళ్ళీ ఆ దిలీప్ నుంచి మెసేజ్లు వస్తున్నాయా?
ఆహా, లేదు లేదు, ఏమీ రావట్లేదు. అబద్ధం చెప్పకే, నిజం చెప్పు, వస్తున్నాయి కదా? రావట్లేదు విక్కీ, నాకు ఆకలి వేస్తోంది, తర్వాత మాట్లాడతా నీతో, బాయ్ అంటూ ఆఫ్లైన్లోకి వచ్చేసింది చిన్ని. బాబోయ్, విక్కీతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి, ఆవులిస్తే పేగులు లెక్క పెడతాడు. అసలు ఆ అమ్మాయి ఎందుకు నన్ను కలవాలని అనుకుంటోంది? విక్కీ గురించి నాతో ఏం చెప్పాలి? అది కూడా విక్కీకి తెలియకుండా రమ్మంటుంది. ఈ విషయం విక్కీతో చెప్పాలా, చెప్పకూడదా? ఆలోచిస్తూనే వంటింట్లోకి వచ్చింది చిన్ని. ఏంటి చిన్ని, వర్క్ కంప్లీట్ అయ్యిందా? అడిగింది అమల. జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయ్యింది అత్తయ్య, బాగా టైట్గా ఉంది. భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకో, రిలాక్స్గా ఉంటుంది. పద, ఇప్పటికే లేట్ అయ్యింది, భోజనాలు వడ్డిద్దాము. అక్కా, ఇదెక్కడి చోద్యం? మనప్పుడు ఇలా జరిగిందా? కోడలు అంటే నీకు ఎంత ప్రేమ ఉంటే మాత్రం అందరూ తినకుండా తనకు పెట్టేస్తావా? అది పద్ధతేనా? మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ అంది విశాలాక్షి. అత్తయ్య, నాకు ఆకలిగా లేదు, నేను తర్వాత తింటాను అని వెళ్ళిపోతున్న చిన్ని చేతిని పట్టుకుని, ఆగు చిన్ని, ఆకలిగా లేదంటావేమిటి అంటూ చిన్నీని ఆపి విశాలాక్షి వైపు చూస్తూ, తనకి ప్రత్యేకంగా పెడతాను అని నేను అనట్లేదు విశాలాక్షి, అందరికీ వడ్డిద్దాము పదా అంటున్నాను. నువ్వు ఏ విషయమైనా అర్థం చేసుకుని ఆ తర్వాత మాట్లాడితే బాగుంటుంది. పదమ్మా చిన్ని, కొంచెం ఇవి ఆ హాల్లో పెట్టు అంటూ కొన్ని ఫుడ్ ఐటమ్స్ చిన్ని చేతికి ఇచ్చి తాను కొన్ని పట్టుకుని హాల్లోకి వచ్చారు ఇద్దరు. పొగరు, ఒళ్ళంతా పొగరు, ఎంత గిర్వాణంగా సమాధానం చెబుతుంది. నేను అర్థం చేసుకుని మాట్లాడాలా అంటే నాకు మాట్లాడడం రాదు అని అంటుందా? నడమంత్రపు సిరి వచ్చి పడితే ఇలాగే ఉంటుంది. ఇంట్లో ఒక్కరు కూడా నోరు విప్పట్లేదు, కానీ ఈ కోడలు పిల్ల వస్తూ వస్తూ ఎన్ని కోట్లు తెచ్చి ఉంటుందో. వాటిని చూసుకుని ఈవిడ గారికి పొగరు. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళకి కలవారి పిల్లల్ని చూసి పెళ్లి చేస్తాను, అప్పుడు చూపిస్తాను నా లెవెలేమిటో. నా కోడళ్ళను చూసి మీకు మతిపోవాలి అని ఏదేదో తిట్టుకుంటోంది విశాలాక్షి. అమల అరిటాకు వేసి అందరికీ భోజనాలు వడ్డిస్తోంది. చిన్నీని తన వెంటే తిప్పుకుంటూ ఎలా వడ్డన చెయ్యాలో నేర్పిస్తోంది. అత్తయ్య, నేను వడ్డిస్తాను, జాగ్రత్త, గట్టిగా గిన్నె పట్టుకుని వడ్డించు. అలాగే అంటూ అమల చెప్పినట్టు జాగ్రత్తగా వడ్డన చేస్తోంది చిన్ని. విశాలాక్షి, నారాయణ, చరణ్, వరుణ్ ఒకవైపుగా కూర్చుని భోజనాలు చేస్తున్నారు. అలువేలికి స్టూల్ వేసి స్టూల్పై ప్లేట్ పెట్టి వడ్డించారు. పళ్ళ సెట్టు పోవడంతో తినలేక ఇబ్బంది పడుతోంది అలివేలు. పప్పు వేసుకుని తినండి అత్తయ్య గారు, మీరు అవన్నీ తినలేకపోతున్నారు కదా. పప్పు తిని తిని నోరు చచ్చిపోతోందే, ఎలాగోలాగా తింటానులే. చిన్ని, నువ్వు కూడా కూర్చో.
నేను మీతో పాటు తింటాను అత్తయ్య, నాకు వడ్డించడం సరదాగా ఉంది. చదువుకోవాలి కదా, తినేయమ్మా. ఉండనివ్వవే, నీకు తోడుగా ఉంటుంది, దానికి పని వచ్చినట్లు ఉంటుంది, సరదా పడుతుంది కదా అంది అలివేలు నవ్వుతూ. సరే అత్తయ్య గారు. వడ్డించడం చాలా సరదాగా ఉండడంతో అటు ఇటు తిరుగుతూ అందరికీ తానే వడ్డన చేస్తోంది చిన్ని. అందరి భోజనాలు అయిన తర్వాత అరిటాకులన్నీ తీసి బయట పడేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తనకి చిన్నీకి కూడా వడ్డన చేసి, చిన్ని రా భోజనం చేద్దాము అంది అమల. చాలా ఆకలిగా ఉందత్తయ్యా, అందుకనే ముందు తినేయమన్నాను, నువ్వేమో నాతో పాటే తింటాను అని కూర్చున్నావు. అమ్మో, కొంచెం బ్యాక్ పెయిన్ కూడా వస్తోంది. ఇంత పని ఎలా చేస్తారత్తయ్యా మీరు? నడుం పట్టుకుని అయ్య బాబోయ్ అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తోంది చిన్ని. ఈ మాత్రానికే నడుం నొప్పి అంటే ఎలా? బలంగా తినాలి చిన్ని నువ్వు. ఇలా అయితే రేపొద్దున్న ఒక్కడిని కనేసరికి ఓపికంతా ఊడిపోతుంది. సున్నుండలు చేస్తాను, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తింటే కొంచెం బలంగా ఉంటావు. హా, ఈ రెసిపీ పేరు ఎప్పుడో విన్నాను. మా అమ్మ కూడా నన్ను తినమని గోల చేసేది, కానీ నేను అస్సలు తినేదాన్ని కాదు. అందుకే ఇలా ఉన్నావు. మరి నీకేమిష్టం? ఏ ఐటమ్స్ తింటావు నువ్వు? నేనా? Pizza, burger, ice cream, milk shakes, cookies, ఇంకా cheese burger, onion chips, sandwich. మా ఫ్రెండ్స్ అయితే అప్పుడప్పుడు బియర్ కూడా తాగుతారు. బీర్ అంటే ఆల్కహాల్ కదా. అమల తినడం కూడా మానేసి చిన్ని చెప్పిన లిస్టు వింటూ అయోమయంగా ఫేస్ పెట్టి అంది. అవును, వాళ్ళందరూ తాగుతారు. నన్ను కూడా చాలాసార్లు డ్రింక్ చేయమని ఫోర్స్ చేశారు. బట్ నేను ఎప్పుడు పార్టీలకు వెళ్ళినా నాతో పాటు మా డ్రైవర్స్, బాడీగార్డ్స్ ఉంటూ ఉండడంతో మా డాడీకి చెప్పేస్తారని నేను ఎప్పుడూ డ్రింక్ చేయలేదు. అమ్మయ్యా, బ్రతికించావు చిన్ని. అలాంటి పిచ్చి పిచ్చి అలవాట్లు చేసుకోకు. అయినా నువ్వు చెప్పిన ఐటమ్స్ అన్నీ తినేవేనా? ఒక్క పిజ్జా, ఐస్ క్రీమ్ తప్ప మిగిలినవేవి నాకు తెలియవు. అయ్యో అత్తయ్య, ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి ఎప్పుడూ వెళ్ళలేదా? లేదు చిన్ని, అయినా ఫాస్ట్ ఫుడ్ హెల్త్కి మంచిది కాదు కదా. కోర్స్ మంచిది కాకపోవచ్చు, కానీ అన్నీ టేస్ట్ చేయాలి కదా. ఈసారి సరదాగా వెళ్దామా? ఇది మరీ బాగుంది. నీకు నేను ఆరోగ్యకరమైన ఆహారం ఇవ్వాలని ఆలోచిస్తున్నాను, నువ్వేమో నన్ను ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి తీసుకువెళ్తా అంటున్నావు. అత్తయ్య, నేను ఎప్పుడు ఫాస్ట్ ఫుడ్ తింటూనే ఉంటాను, మీరెప్పుడు ఇంటి ఆహారమే తింటూ ఉంటారు. జస్ట్ ఫర్ చేంజ్ ఇప్పుడు మీరు ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేయండి. నేను మీ చేతి వంట ఆల్రెడీ తింటున్నాను కదా నవ్వుతూ అంది చిన్ని. సర్లే చిన్ని, ఎప్పుడైనా వెళ్దాం. కానీ నిజానికి ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అస్సలు ఆరోగ్యానికి మంచిది కాదు. ఎప్పుడైనా అంటే పర్వాలేదు. నువ్వు కూడా బయట తినడం మానేసి ఇంటి ఫుడ్కి ప్రిఫర్ చేస్తే మంచిది. ఓకే అత్తయ్య, మీరు చెప్పారు కదా, డెఫినెట్గా మానేస్తాను. కానీ అప్పుడప్పుడు తింటాను. నా కోడలు బంగారం. కాదు కాదు, మా అత్తయ్యే బంగారం. అబ్బో, ప్రేమ పొంగి పొర్లిపోతోంది ఇద్దరికి. నేను అస్సలు చూడలేకపోతున్నాను ఈ నాటకాలు. అత్తాకోడళ్ళు అన్నాక జుట్టు జుట్టు పట్టుకోకుండా ఉంటారా ఏమిటి? సంవత్సరం తిరిగేపాటికి వేరు కాపురం పెట్టదా? నేను చూడకపోతానా? వాళ్ళ మాటలు వింటూ మూతి తిప్పుకుంటూ మనసులో అనుకుంటోంది విశాలాక్షి. ఏంటే గుడ్లు ఉరిమి మరీ చూస్తున్నావు? పేలిపోతాయేమో జాగ్రత్త. విశాలాక్షి చూపులు గమనించి అంది అలివేలు. నేనేం చేశానండి, చూడ్డం కూడా తప్పేనా? అయ్యో రామా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది విశాలాక్షి. ఇదిగో అమల, పొద్దుపోయాక నీ కోడలికి దిష్టి తీసి పడేయ్. నరదృష్టికి నల్లరాయి కూడా బద్దలైపోతుందంటారు. అలివేలు ఎందుకు అలా అంటుందో అర్థమైన అమల మారు మాట్లాడకుండా అలాగే అత్తయ్య అంది. కానీ చిన్నీకి అలివేలు ఏం మాట్లాడుతుందో అస్సలు అర్థం కాలేదు. అత్తయ్య, అమ్మమ్మ ఏం మాట్లాడుతుంది? అమాయకంగా చూస్తూ అడిగింది. ఏమీ లేదులే, తర్వాత చెప్తాను, ముందు తిను. మీ చేతి వంట సూపర్ అత్తయ్య. టమాటా పప్పు, అప్పడం, ఊరు మిరపకాయ నంచుకుని తింటుంటే భలే ఉంది. ఆలు ఫ్రై అదుర్స్. చిన్ని అమల చేతి వంట రొట్టెలు వేస్తూ తింటూ కాంప్లిమెంట్ ఇస్తోంది. అదేమీ బ్రహ్మ విద్య కాదు చిన్ని, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు కూడా నేర్చుకోవచ్చు. డెఫినెట్గా నేర్చుకుంటాను అత్తయ్య, పెద్ద పెద్ద కళ్ళు తిప్పుతూ చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతూ అంటోంది చిన్ని. అదేంటి చిన్ని, అంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నావు? నవ్వుతూ అడిగింది అమల. అంటే మా అమ్మ ఎప్పుడూ నన్ను కిచెన్లోకి రానిచ్చేది కాదత్తయ్యా, మీరు నాకు వంట నేర్పిస్తాను అంటున్నారు కదా, అందుకే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాను. అవునా? చిన్ని ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతోంది అమల. ఆడపిల్ల అన్నాక అన్ని పనులు నేర్చుకోవాలి. మీ అత్తయ్య ఉంది కదా, నీకు అన్ని పనులు నేర్పిస్తుంది, బోసి నోటితో నవ్వుతూ అంది అలివేలు. అంతే అంటారా అమ్మమ్మగారు? నేను అత్తయ్యలాగా వంట చేయగలనా? చక్కగా చేయగలవు, చూస్తూ ఉండు. వచ్చే సంవత్సరానికి నీ చేతి వంట తింటా నేను. మీరు ఇలా కోఆపరేట్ చేస్తూ ఉండండి, నేను డెఫినెట్గా నేర్చుకుంటాను. చిన్ని, భోజనం చేశావా? విక్కీ నుంచి మెసేజ్. ఫోన్ నోటిఫికేషన్ రాగానే చూసి ఎదురుకుండా ఉన్న అమల వైపు చూస్తూ వెంటనే ఫోన్ సైలెంట్లో పెట్టేసింది. ఏంటి చిన్ని కంగారు పడుతున్నావు? వెంకట్ మెసేజ్ చేస్తున్నాడా? అడిగింది అమల. అవును అత్తయ్య, కొంచెం తలదించుకుని ఇబ్బంది పడుతోంది చిన్ని. మాట్లాడు, మరేమీ పర్వాలేదు, భోజనం అయ్యాక మీ గదిలోకి వెళ్ళి మాట్లాడు, నవ్వుతూ అంది అమల. అమల పర్మిషన్ ఇవ్వడం చూసి thanks అత్తయ్యా అంది చిన్ని.
ఏంటి మేడం, కాఫీ షాప్కి వచ్చి పావుగంట అవుతుంది, ఏదో మాట్లాడతాను అన్నారు, ఏదో ప్లానింగ్ అన్నారు, ఏమీ చెప్పరేమిటి? అడిగాడు నారాయణ. నారాయణ గారు, ఇప్పుడు మీ బాస్ అదే ఆ వెంకట్ నాతో ఒక్కసారి 1 అవర్ టైం స్పెండ్ చేస్తే ఆటోమేటిక్గా నా మాట వినడం స్టార్ట్ చేస్తాడు. బట్ అతను నాతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు, మీట్ అవ్వడానికి అస్సలు ఇష్టపడట్లేదు. ఒక్కసారి నేను అతనితో మాట్లాడితే మీ బాస్ నా చేతుల్లో కీలుబొమ్మ అయిపోతాడు. అదేంటి అలా ఎలా? ఆయన మీ మాట ఎందుకు వింటాడు? ఒకవేళ విన్నారే అనుకోండి, అందులో నాకు వచ్చిన బెనిఫిట్ ఏముంది? నేను మీతో ఎందుకు చేతులు కలపాలి? ఇది సిల్లీ క్వశ్చన్ నారాయణ గారు, కొంచెం బ్రెయిన్ వాడండి. ఇప్పుడు ఈ ఆఫీస్లో జరిగే ప్రతి విషయము మీ బాస్ వేసే స్టెప్స్ మీద ఆధారపడి ఉంది కదా. అఫ్కోర్స్ ఆయనే కదా ఆఫీస్కి CEO. నన్ను మాట్లాడనివ్వండి నారాయణ గారు. ఓకే చెప్పండి. ఇప్పుడు మీ బాస్ నా కస్టడీలోకి కనుక వస్తే ఆటోమేటిక్గా నేనే ఈ ఆఫీస్కి బాస్ అవుతాను. అప్పుడు మీరు కోరుకునే స్టేజ్కి నేను మిమ్మల్ని ఈజీగా తీసుకువెళ్ళగలను. ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు మా బాస్ మీ మాట ఎందుకు వింటారు? చూడండి, కొన్ని కొన్ని నేను మీతో చెప్పలేను, మీరే అర్థం చేసుకోండి. అతనితో నేను టైం స్పెండ్ చేసేలాగా ప్లాన్ చెయ్యండి. అట్లీస్ట్ ఒక్క 1 అవర్ అతను నాతో కనుక ఉంటే మీ తలరాత మారుస్తా నేను. I promise you, నన్ను నమ్మండి అంటూ నారాయణ చేతి మీద తన చెయ్యి వేసి చిన్నగా ప్రెస్ చేసింది స్టెల్లా. స్టెల్లా చేతి స్పర్శకి ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతూ తన చేతి మీద నారాయణ చెయ్యి వేసి ఆలోచిస్తూ, కొంచెం టైం కావాలి, మీ ఫోన్ నెంబర్ ఇస్తారా? షూర్, డెఫినెట్లీ అంటూ ఫోన్ నెంబర్ చెప్పింది స్టెల్లా. నైట్ మెసేజ్ చేస్తాను, రిప్లై ఇస్తారు కదూ? మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, బాయ్ అంటూ కాఫీ తాగి క్యాట్ వాక్ చేసుకుంటూ వెళ్తున్న స్టెల్లా వైపు ఏముంది అనుకుంటూ ఆబగా చూస్తున్నాడు నారాయణ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.